నేను ఇక్కడ వంట పనిలో బిజీ అయితే ఇక్కడ మా వాడు కూర్చొని అయితే నన్ను తెగ ఎక్కిరించేస్తున్నాడు అనమాట. ఇంకా పూరీలు వేసేదాకా ఈడు ఇక్కడ నుంచి కదిలేలా లేడు నాకు తెలిసి. కార్ బొమ్మలు అవన్నీ కూడా తెచ్చేసుకొని ఇక్కడే వంటగదిలో కూర్చొని ఆడేసుకుంటున్నాడు. చూడండి ఇక్కడ ఎలా బొమ్మలు చూపించి ఎక్కిరిస్తున్నాడో నన్ను. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నేను అనుకుంటున్నాను. పూరి అలాగే ఆలూ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి? అందరికీ ఇష్టమే. మేము ఈరోజు అయితే ఆలూ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో అయితే నేర్చేసుకుందాము. ముందుగా అయితే ఆలూ కట్ చేసుకొని వాటర్ వేసుకొని ఇదంతా కూడా మనం బాగా బాయిల్ చేసేసుకోవాలి. ఇప్పుడు పక్కన స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇక్కడ నేను ఒక ఆనియన్ అయితే తీసుకున్నాను, పెద్ద సైజు ఆనియన్, అలాగే రెండు పచ్చిమిరపకాయలు, ఇక్కడ జీలకర్ర, సాసులు, అలాగే ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసేసుకొని నేను బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిపోవాలన్నమాట మాకు. ఇప్పుడు కావాలంటే ఇందులో కొంచెం కరివేపాకు అయినా యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర లేదు, సో నేను కోసం దానికోసం అయితే నేను యాడ్ చేయలేదు. ఇప్పుడు ఇక్కడ పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిపాయలు వేసుకొని ఇదంతా కూడా మనం బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం పసుపు అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోవాలి. అసలు ఈ ఆలు కర్రీలో అయితే ఇక్కడ కారం అనేది అసలు యాడ్ చేయకూడదు. ఆల్రెడీ ఇక్కడ రెండు మూడు పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాం కాబట్టి సరిపోతుంది. ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇది కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా మనం బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఆనియన్స్ ఎప్పుడు కూడా నిలువుగానే కట్ చేసుకుంటే కర్రీ అనేది మనకు బాగా వస్తుంది. ఇప్పుడు పక్కన బౌల్లో ఒక టూ టేబుల్ స్పూన్ గోధుమ పిండి అయితే తీసుకోండి. ఒకవేళ గోధుమ పిండి లేదు అనుకుంటే కొంచెం మైదా పిండి అయినా సరే తీసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇది మిక్స్ చేసేటప్పుడు ఎక్కడ కూడా కొంచెం చిన్న చిన్న గడ్డలు అనేది ఉండకుండా మొత్తం స్మాష్గా అనేది మిక్స్ చేసేసి ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది మనం కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు మనం ఇందాక గోధుమ పిండి వాటర్ వేసి కలిపాం కదా, అదంతా కూడా ఇందులో వేసేసుకొని ఇలా తిప్పుకుంటా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఎక్కడ కూడా అసలు గడ్డలు అనేది కట్టకూడదు, అందుకనే స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను కొంచెం ఒక హాఫ్ కప్పు వాటర్ అనేది యాడ్ చేశాను. ఈ వాటర్ యాడ్ చేసి ఇదంతా కూడా ఒకసారి మనం బాగా మిక్స్ చేసేసుకోండి. అప్పుడే మనకు వాటర్ అలాగే మనం ఇందాక వేసిన గోధుమ పిండి ఇవన్నీ కూడా బాగా ఉంటుంది.
మా వాడైతే ఇంకా ఇక్కడ వంటగదిలో కూర్చొని నేను ఎప్పుడెప్పుడు పూరి చేస్తానా తిందామని చెప్పేసి చూస్తున్నాడు. చూస్తారు కదా ఎలా ఎక్కిరిస్తున్నాడో నన్ను. నేను ఇక్కడ పూరి వేసేదాకా కూడా ఆడిక్కడి నుంచి కదిలేలా లేడు నాకు తెలిసి. అర్జెంటుగా ముందైతే ఇతనికి పూరి వేసి పంపించేయాలనిపించింది నాకు, అందుకే ఫస్ట్ పూరి వేసి తనకే ఇచ్చేసాను అనమాట. ఇప్పుడు మనం ఒక బంగాళదుంపలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మనం కొంచెం స్మాష్గా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాయిల్ చేసుకున్నాం కదా ముందుగా, ఇవి స్మాష్గా చేసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. అంటే మరీ ఎక్కువ గుజ్జుగా కాకుండా కొంచెం అలా వేసుకొని ఈ గుజ్జు అంతా కూడా ఇందులో వేసేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ లెమన్ అయితే తీసేసుకొని లెమన్ అంతా కూడా ఇలా ఈ విధంగా అనేది పిండేసుకోండి. ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు కొంచెం ఫ్లా స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ రెసిపీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి బాగా మాకు థిక్గా గ్రేవీ వచ్చేంత వరకు కూడా బాగా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేయండి. అంతే అండి, చాలా ఈజీగా సింపుల్గా అలాగే చాలా టేస్టీగా మనం ఆలూ కర్రీ అనేది ఇంట్లోనే ప్రిపేర్ చే అచ్చం హోటల్ స్టైల్లో ఆలూ కర్రీలానే ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Please do subscribe.